కళ్యాణ్ అప్పు కూడా అక్కడే ఉంటారు. ఇంకా రాజు కావ్యాల గురించి, రాజు గతం మర్చిపోయిన దాని గురించి మనమంతా గతం గుర్తు చేయాలని ఇంకా అక్కడంతా కూడా రాజుకి ఇష్టమైనవి, రాజు గురించి మొత్తం అన్నీ కూడా రాజుకి సంబంధించినవే అక్కడన్నీ ఏర్పాటు చేయిస్తాడు. ఇంకా కళ్యాణ్ అయితే వాళ్ళు ఫ్రెండ్స్ కూడా రాజుకి మంచి జరగాలి అనే కోరుకునే మనుషులే కదా, సో వాళ్ళు కూడా అలాగే చేస్తారు. చేసేసరికి రాజుకి కొద్ది కొద్దిగా గతం గుర్తొచ్చే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. ఇంకా అలా జరుగుతూ ఉండగానే యామిని రాజు ఎక్కడున్నాడా అని తెగ రాజుకి ఫోన్ చేసేస్తుంది. రాజు ఏమనుకుంటాడంటే తన ఫోను ఆ కారులోనే వదిలేస్తే ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఉండొచ్చు కదా, లేదంటే యామిని ఫోన్ చేసి ఇబ్బంది పెడుతూ ఉంటుంది, నేను కళావతి గారితో ప్రశాంతంగా మాట్లాడలేను, అలాంటి తప్పుడు ఎలా అని చెప్పి ఇంకా రాజు కొంచెం తెలివిగా ఆలోచించి ముందుగానే ఫోన్ని కారులో వదిలేస్తాడు. యామిని GPS check చేసినా కారు ఒక చోటే ఉండిపోతుంది. రాజ్కి ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ రింగ్ అవుతూనే ఉంటుంది, కానీ రాజు ఫోన్ అయితే లిఫ్ట్ చేయడు. ఏం చేయాలో తెలియదు యామినికి, బుర్ర పిచ్చెక్కిపోతూ ఉంటుంది. ఇక్కడ రాజ్ ఏమో ఎటు వెళ్ళిపోయాడో తెలియదు. కావ్య ఏమో కాన్ఫిడెంట్గా చెప్పింది రాజ్కి గతాన్ని గుర్తు చేస్తానని. అలా రాజ్కి గతాన్ని గుర్తు చేస్తే అప్పుడు రాజ్కి నిజంగానే గతం గుర్తొచ్చేస్తుంది కదా, అప్పుడు నా పరిస్థితి ఏంటి అంటూ ఇంకా యామిని అలాగే ఆలోచిస్తూ ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఇంకా అలాగే డిస్టర్బ్డ్గా ఉంటుంది. ఇంక ఇక్కడ కావ్య తను చెయ్యాలనుకున్న ఒక్కొక్క పని ఒక్కొక్క పని రాజ్కి గతం గుర్తొచ్చి చేసే పనులన్నీ కూడా చేస్తూనే ఉంటుంది. రాజ్కి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా గతం గుర్తొస్తుంది. గుర్తొచ్చేసరికి ఇంకా కావ్య సడన్గా చూసుకోకుండా రాజ్ మీద పడేసరికి రాజు కావ్యాన్ని గట్టిగా హత్తుకుంటాడు. హత్తుకోవడంతో ఈ హత్తుకోవడం అక్కడ భూత్ బంగ్లాలా హత్తుకున్న ఫీలింగ్ కలిగి ఒక్కసారిగా ఇంకా రాజ్ అయితే గతాన్ని గుర్తు చేసుకోవడానికి ప్రయత్నిస్తాడు. ఒక్కసారిగా రాజుకి స్పృహ తల నొప్పిగా అనిపించేసరికి ఒక చోట కూర్చుంటాడు. అన్నీకి ఏమైనా అయ్యిందా వదినా అని చెప్పనేసరికి అదే నాకు అర్థం కావట్లేదు, కొన్ని వాటర్ తీసుకురా కళ్యాణ్ అని చెప్పనేసరికి మంచినీళ్ళు తీసుకొచ్చి ఇస్తాడు కళ్యాణ్. ఏమైంది బ్రో అని చెప్పాను కానీ ఏమీ లేదు ఏమీ లేదు అని చెప్పనేసరికి కళావతి అని చెప్పాను కానీ చెప్పండి అని చెప్పనేసరికి నాకు కొంచెం హెడేక్గా ఉంది, నేను రూమ్కి వెళ్తాను ఒకసారి, మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్లో వచ్చి జాయిన్ అవుతానని కానీ నేను మీకు తోడుగా వస్తానని ఇంకా కావ్య కూడా వెళ్తుంది. వెళ్ళేసరికి ఏంటి తలపోటుగా ఉందా అని చెప్పి తల నిమురుతూ ఉంటుంది కావ్య. అలా నిమురుతూ ఉండేసరికి అప్పుడు రాజ్కి హెడేక్గా ఉంటే కూడా కావ్య అలాగే నిమిరేది కదా, అవన్నీ కూడా జ్ఞాపకం వస్తూ ఉంటాయి రాజ్కి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి జ్ఞాపకం వస్తూ ఉంటాయి. ఇంకా రాజ్ కావ్య ఇద్దరూ చాలా సంతోషంగా ఉన్నవంతా కూడా నెగిటివ్గా కనిపిస్తుంది. కనిపించేసరికి రాజ్ కాస్త కావ్య చేతిని పట్టుకుంటాడు. చేతిని పట్టుకుని, నిజం చెప్పండి కళావతి గారు, మీకు నాకు ఉన్న సంబంధం ఏంటి? మీరు నాకు ఎంత క్లోజ్గా ఉంటున్నారు అంటే మీకు నాకు ఏదో బలమైన సంబంధం ఉందని అర్థమవుతుంది. మీరిప్పుడు చెప్తారా? చెప్పకపోతే నా మీద ఒట్టే అంటూ కావ్య చేయి తీసుకుని రాజ్ తల మీద వేసుకునేసరికి కావ్య తన మెల్లో ఉన్న మంగళసూత్రాన్ని తీయడంతో ఒక్కసారిగా రాజు షాక్ అయిపోతాడు. మీకు పెళ్ళయిందా అని చెప్పాను కానీ అయ్యింది. ఈ తాళి కట్టింది ఎవరో తెలుసా? మీరే అని చెప్పనేసరికి ఒక్కసారిగా రాజు షాక్ అవుతాడు. అంటే మీరు నా భార్య అని చెప్పాను కానీ అవునండి అని చెప్పనేసరికి రాజుకొక్కసారిగా తల తిరిగినట్టు అనిపించి అలాగే బెడ్ మీద పడిపోతాడు. ఏవండి ఏవండి అని చెప్పి కావ్య రాజుని పిలుస్తూనే ఉంటుంది. రాజుకి మొత్తం కావ్య ఎప్పుడైతే మంగళసూత్రాన్ని చూపించి మరీ పెళ్ళయింది అన్న విషయం చెప్పిందో ఇంకా రాజుకి మొత్తం విషయాలంతా కూడా ఒకేసారి గుర్తొచ్చేసేసరికి ఒక్కసారిగా కళావతి అని కళ్ళు తెరుస్తాడు. ఏమండి ఏం జరిగింది అనగానే కళావతి అని చెప్పనేసరికి కళావతినే చెప్పండి అని చెప్పనేసరికి ఏం జరుగుతుంది అసలు ఏంటిదంతా, నేను ఇన్ని రోజులు గతం మర్చిపోవడం ఏంటి, ఇప్పుడు సడన్గా గతం గుర్తు రావడం ఏంటి అనగానే ఎన్ని రోజులు మీరు నన్ను ఎన్నిసార్లు అడిగినా నేను చెప్పలేకపోయాను, ఎందుకంటే మీకు గతం గుర్తొస్తే ఏదైనా ప్రమాదం జరుగుతుందేమోనన్న భయంతోనే. కానీ ఎప్పుడైతే మీరు మీ మీద ఒట్టేయించుకుని మరీ అడిగారో ఇంకా చెప్పక తప్పలేదు అనగానే మరి నేను ఎన్ని రోజులు ఎక్కడున్నాను, ఇక్కడ ఉన్నామేంటి అని చెప్పాను కానీ మొత్తం కావ్య చెప్పుకొస్తుంది. యామిని దగ్గర నేనుండడం ఏంటి కళావతి, నాకు ఆ యామిని అంటేనే అసహ్యం కదా అనగానే మీకు గతం మర్చిపోవడం వల్ల యామినిని మీరు ఇష్టపడ్డారని చెప్పను కానీ యామినియే మీకు ఒక కొత్త ప్రపంచాన్ని క్రియేట్ చేసింది. త్వరలోనే మీరు యామిని పెళ్లి చేసుకోబోతున్నారని కూడా యామిని పెళ్లి పత్రికలు కూడా చేయించేసింది, కావాలంటే చూడండి అంటూ తన ఫోన్లో యామిని పెట్టిన పెళ్లి పత్రికను చూపించేసరికి ఒక్కసారిగా రాజు షాక్ అవుతాడు. చెప్పు తను యామిని పని అని చెప్పి ఇంకా రోజంతా కావ్య రాజులిద్దరూ చాలా సంతోషంగా గడిపి ఇంకా కళ్యాణ్ని అప్పుని కలిసి మామూలుగా రాజు 2 డేస్ తర్వాత ఇంటికి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయేసరికి బావా అని చెప్పనేసరికి ఏంటి అని చెప్పాను కానీ ఏమీ లేదు బావా, మనం బయటికి వెళ్ళాలి అనుకున్నాం కదా అని చెప్పాను కానీ నాకు ఇప్పుడు వచ్చే ఇంట్రెస్ట్ లేదు అని చెప్పి రాజు వరగడ్డంగానే మాట్లాడి వెళ్తాడు. యామినికి ఏం అర్థం కాదు. ఇంతకీ రాజుకి గతం గుర్తొచ్చిందా గుర్తు రాలేదా, రాజు ఇలా ఎందుకు మాట్లాడుతున్నాడు బేబీ అని చెప్పి ఇంకా వాళ్ళ అమ్మ అనేసరికి వాళ్ళ నాన్నకు అర్థమైపోతుంది రాజుకి గతం గుర్తొచ్చేసిందని, యామినికి చుక్కలు చూపించడానికే రాజు తిరిగి వచ్చాడన్న విషయం అర్థమైపోయి ఏం మాట్లాడు, ఏమన్నా మాట్లాడితే తల్లి కూతుర్ల విషయంలో శత్రువు అవుతాడని చాలా సైలెంట్గానే ఊరుకుంటాడు. ఊరుకునేసరికి ఇంకా ఏమైంది బేబీ అనగానే నేను వెళ్ళి అడుగుతాను అని చెప్పి, ఏమైంది బావా అని చెప్పాను కానీ ఏమీ లేదు, నాకు కొంచెం దూరంగా ఉండు, నాకు కొంచెం మైండ్ రిలాక్స్గా కావాలి అని చెప్పనేసరికి, సరే బావా మన పెళ్ళి అనగానే నాకు ఇప్పుడప్పుడే పెళ్ళి చేసుకుని ఇంట్రెస్ట్ లేదు, కావాలంటే నువ్వు ఎవరినైనా ఇష్టపడితే పెళ్ళి చేసుకో, నేను ఇప్పుడు పెళ్ళి చేసుకోలేను, నా గతం గుర్తొస్తేనే కానీ నేను పెళ్ళి చేసుకోను, నా గతం ఏంటో నాకు తెలియాలి, నువ్వు నా గతం గుర్తు రాకుండానే ఎందుకు పెళ్ళి చేసుకుంటానని ఇంత ఉత్సాహం చూపించి ఇంత కంగారుగా ఎందుకు చేస్తున్నావో నాకు అర్థం కావట్లేదు, అందుకే నా గతం గుర్తొస్తేనే కానీ నేను పెళ్లి చేసుకోలేను అని చెప్పి రాజు ఖరాఖండిగా చెప్పేస్తాడు. చెప్పేసరికి ఇంకా యామినికి ఏం చేయాలో అర్థం కాదు. రాజుకి గతం గుర్తొస్తే నేనెవరన్న విషయం తెలిసిపోతుంది కదా, అప్పుడు రాజు నన్ను అసహించుకుంటాడు కదా, మరి ఇదేంటి ఇలా మాట్లాడుతున్నాడు, గతం గుర్తొస్తేనే కానీ పెళ్లి చేసుకోను అని చెప్తున్నాడు, ఇప్పుడు గతం గుర్తొస్తే నా పరిస్థితి ఏమవుతుంది, రాజు గతాన్ని గుర్తు చేసుకోకూడదు కదా అని చెప్పి ఇంకా యామిని కాస్త టెన్షన్ పడుతూ ఉంటుంది. టెన్షన్ పడుతూ ఉండేసరికి ఇంకా రాజ్కి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో యామినికి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉండిపోతుంది. ఇంకా రాజ్ రోజు కావ్యని కలుస్తాడు. రోజు కావ్యని కలిసి ఇంకా ఇంట్లో వాళ్ళని ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని చూడాలని చెప్తాడు. ఎందుకంటే ఇంటికి వెళ్తే మళ్ళీ రాజ్ ఎక్కడికి వెళ్తున్నాడో తెలియదని ఇంటికి రమ్మనగానే ఇంకా ఇంటికి వెళ్ళి అందరి ముందు కనిపించేసరికి రుద్రాని రాహుల్ షాక్ అయిపోతారు. ఏంటత్తా నేను తిరిగొచ్చినందు అందరూ సంతోషపడుతుంటే నువ్వేంటి అలా బాధపడుతున్నావు అని చెప్పనేసరికి, నేనెందుకు బాధపడతాను రాజ్, నువ్వు తిరిగి రావడం నాకు సంతోషమే కదా అంటూ రుద్రాని ఏదో కవర్ చేస్తుంది. ఏమో అత్త, నువ్వు సంతోషమని చెప్పినా నాకు అలా అనిపించడం లేదు అని చెప్పి రాజ్ అనేసరికి, సరే అత్త నాకు పనుంది అని చెప్పి రాజ్ గదిలోకి వెళ్ళిపోతాడు. మీరు లేనప్పుడు వాళ్ళిద్దరూ ఎంత గొడవ చేశారనుకుంటున్నారు, మీ రుద్రాని అత్త రాహుల్ కలిశాను కానీ నాకు తెలుసు కళావతి, వాళ్ళు ఏం చేస్తారో అన్నీ తెలుసు అని యామిని దగ్గరికి వెళ్ళొస్తాను అని యామిని దగ్గరికి వెళ్తాడు. రాజ్ వీళ్ళింటికి రావడం, మళ్ళీ యామిని దగ్గరికి వెళ్ళడం. యామినికి అసలు బుర్ర పనిచేయదు. రాజ్ గతం గుర్తుందా లేదా, అసలు వాళ్ళ ఇంటికి వెళ్ళి అంతసేపు ఉంటున్నాడు, GPS వాళ్ళ ఇంటి దగ్గర చూపిస్తుంది, ఏంటిది రాజు గతం గుర్తు తెచ్చుకున్నాడా లేదా అని చెప్పి ఇంకా యామిని ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో రామ్ అని పిలవకుండా ఓసారి రాజ్ అని పిలుస్తుంది. ఏంటి నా పేరు రామ్ అయితే రాజ్ అని పిలుస్తున్నావు అని చెప్పనేసరికి, నీ పేరు రామ్ అనే నీకు తెలుసా, రాజ్ అని కాదా అనగాని, నాకు గతం గుర్తొచ్చిందన్న విషయం నీకు కూడా తెలిసిపోయిందా, నా కుటుంబాన్ని నన్ను దూరం చేయించి నా భార్యకు నన్ను దూరం చేసి నువ్వు సొంతం చేసుకోవాలని చూసావు కదా, అందుకే నీకు చుక్కలు చూపిద్దామని ఎన్ని రోజులు నాకు గతం గుర్తొచ్చినా గుర్తు రానట్టుగానే నిన్ను ఇన్ని రోజులు ముప్పు తిప్పలు పెట్టి 3 చెరువులు నీళ్లు తాగించాను. అందుకే శుభలేఖలు కూడా ఇవ్వడానికి వెళ్తే మీ అందరి కుటుంబం పరువు పోతుందని నోరు మూసుకును పెళ్లి చేసుకుని ఇంట్రెస్ట్ లేదని చెప్పాను. అర్థమవుతుందా? నేను నీ కుటుంబానికి మంచి చేశాను తప్ప చెడు చేయలేదు. నువ్వే నా కుటుంబానికి నా భార్యకి చెడు చేయాలని ప్రయత్నించావు. ఇంకెప్పుడు ఎలాంటి పిచ్చి పని చేయకు, నా లైఫ్లోకి రాకు, గుడ్ బై అని చెప్పి రాజ్ కాస్త కావ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాడు. యామిని కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.